అందరికీ నమస్కారం. ఈరోజు గీతాల్లో రెండవదైన కుందగౌర అది ఎలా వాయించాలో చూద్దాం. ఈ గీతం కూడా మలహరి రాగంలోనే చేయబడింది. తాళం రూపక తాళం, చతురస్ర జాతి. ఆరోహణ అవరోహణ ముందుగా చూద్దాం. సా ఓపెన్ స్ట్రింగ్, రి రి వన్, మా మా వన్, ప the the one, సా. అవరోహణ సా the the one, ప మా వన్, గ త్రీ, రి వన్, సా. సా ఇప్పుడు ఓపెన్ స్ట్రింగ్. ముందుగా కుందగౌర స్వరం చూద్దాము, తర్వాత సాహిత్యం చెప్తాను. ముందుగా స్వరం. కింద నేను నొటేషన్లో కూడా ఈ స్వరము సాహిత్యము ఇస్తున్నాను ప్రతి గీతానికి. మొదటి గీతానికి కూడా ఇచ్చాను, అలాగే ఈ గీతానికి కూడా నేను కింద నొటేషన్లో ఇస్తాను. ముందుగా స్వరం చూద్దాం. ఇక్కడ రూపక తాళం కాబట్టి సిక్స్ వస్తాయి beat. One two three four five six. ఎప్పుడైతే మనం దెబ్బ ఇలా వేస్తామో అప్పుడు మనం ఇక్కడ తాళం మీటాల్సి ఉంటుంది. ముందుగా స్వరం. దా ప మ గ రి స రి మ ప ద మ ప ద రి రి స ద ప ద ప మ గ రి స స రి రి ద ప మ గ రి స స రి మ గ రి స రి గ రి స. ఇంకొకసారి స్వరం.
ఇప్పుడు సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. కుంద గౌర, ఇక్కడ గౌ ఊ ఊర, సో అక్కడ మనం మీటకూడదు, మీటకుండా ఇక్కడ మాత్రమే మీటుతాం. ఇంకొకసారి కుంద గౌర గౌరీ వర మందిరాయ మానమకుట మందార కుసుమాకర మకరందం వాసితువా. తర్వాత రెండు చరణాలు ఉంటాయి, అవి కూడా ఇలాగే ఉంటాయి. స్వరం సేమ్ ఉంటుంది, సాహిత్యం మాత్రం తదనుసారంగా మనం వాయించాల్సి ఉంటుంది.